అందరికీ నమస్కారం. ఇంకా స్టోరీలోకి వెళ్తే మాన్వి పొద్దున్నే లేచి ఫ్రెష్ అప్ అయి వచ్చి ఇల్లు మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఇల్లంతా వెతికినా విరాజ్ ఎక్కడా కనిపించడు. టైం చూస్తే అప్పటికే 10 దాటిపోయింది. హో నో, ఏంటి ఇంతసేపు పడుకుండిపోయానా? అయినా నన్ను లేపకుండా ఆఫీస్కి వెళ్ళిపోయాడేంటి? రాత్రి నుండి చూస్తున్నా నన్ను అస్సలు ఇరిటేట్ చేయలేదు. పక్క రూమ్లో పడుకోమంటే కామ్గా వెళ్ళిపోయాడు. ఏమైందబ్బా, ఏదో తేడాగా ఉంది బిహేవియర్ అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది మాన్వి. ఇంతలో కాలింగ్ బెల్ మోగేసరికి వెళ్ళి తలుపు తీసింది. తలుపు తీసేసరికి ఎదురుగా ఒక పోలీస్ అతను నిలబడి ఉంటాడు. మాన్వి ఆయన్ని చూసి ఎవరు కావాలి సార్ అని అడిగింది. ఈ ఇంట్లో మాన్వి అనే అమ్మాయి ఉండేది కదా, ఆమె కోసం వచ్చాను, ఒకసారి పిలుస్తారా అని అన్నాడు కానిస్టేబుల్. అది నే అంటూ ఆగిపోయింది మాన్వి, ఎందుకంటే ఇప్పుడు తను నేత్ర గెటప్లో ఉంది కాబట్టి. కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది, తన కోసం పోలీసులు వచ్చారేంటా అని. కానిస్టేబుల్ ఎంత పిలుస్తున్నా మాన్వి అలా బొమ్మలా కొయ్యి బారిపోయినట్టు ఉండిపోతుంది. 2 నిమిషాల తర్వాత షాక్ నుండి మెల్లగా తేరుకొని, సార్ సార్ మాన్వితో మీకేం పని సార్ అని అంది వణుకుతున్న స్వరంతో. చిన్న పనుండి వచ్చానమ్మా, ఆ అమ్మాయిని పిలువు మాట్లాడాలి అని అన్నాడు కానిస్టేబుల్. ఒక్క నిమిషం అని డోర్ క్లోజ్ చేసి పిచ్చిదానిలా ఇల్లంతా గెంతులేస్తూ ఉంటుంది, ఏం చేయాలో తెలియక. అయ్యో దేవుడా, ఇప్పుడు మేకప్ వేసుకోవడానికి కూడా టైం లేదే, ఎలారా దేవుడా అని మనసులో అనుకుంటూ అంతలోనే ఏదో గుర్తొచ్చిన దానిలా వెళ్ళి తలుపు తీసి, తను ఇప్పుడే బయటకు వెళ్ళింది సార్, తను నా క్లోజ్ ఫ్రెండ్నే, విషయం ఏంటో చెప్తే నేను తను రాగానే చెప్తాను అని అంది మాన్వి. కానిస్టేబుల్ మాన్వి వైపు అనుమానంగా చూస్తూ ఉంటాడు. ఆయన అలా చూస్తూ ఉంటే మాన్వికి లోపల టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది. దొంగోడు పోలీస్ని చూసి దొంగ లుక్లు ఇచ్చినట్టు లుక్లు ఇస్తూ ఉంటుంది. ఏం లేదమ్మా, ఆమె తన పర్స్ పోయింది అని కంప్లైంట్ ఇచ్చింది, అది దొరికింది అని ఇచ్చి వెళ్దామని వచ్చాను. ఆమె వస్తే ఇచ్చేయమ్మా ఈ పర్స్ అని చెప్పి మాన్వి చేతిలో పర్సు పెట్టి కానిస్టేబుల్ వెళ్ళిపోయాడు. మాన్వి ఆయన వెళ్ళిపోగానే గట్టిగా ఊపిరి పీల్చుకొని, హా పర్సు పోయింది అని చెప్పి నేను కంప్లైంట్ ఇచ్చానా, ఎప్పుడు అని తింగరి దానిలా ఆలోచిస్తూ డోర్ వేసుకొని హాల్లో మిర్రర్ కనిపిస్తూ ఉంటే అందులో తనని తాను చూసుకుంటూ, అసలు నీ ముఖానికి గెటప్లు ఇన్ని పేర్లు అవసరమా, ఎండిపోయిన ఎండుచాప ముఖం వేసుకొని కుదురుగా ఉండకుండా పగ ప్రతీకారం అనుకొని లేనిపోని చిక్కుల్లో పడ్డావు. నీ బోడి బ్రెయిన్లో ఇంతకంటే వేరే ప్లానే లేనట్టు మురిసిపోయావు. ఇప్పుడు చూడు ఎన్ని కష్టాలో, పైగా సింహం దగ్గర కుప్పిగంతులు వేసి అడ్డంగా బుక్కైపోయావు. ఇప్పుడు ఆ సింహం సైలెంట్గా ఉంది కానీ ఎప్పుడు ఏం చేస్తుందో తెలియదు, నీకు ఇలానే జరగాలి తింగరి మాలోకం అని అనుకుంటూ లెంపలు వాయించుకుంటూ సోఫాలో కూర్చొని తన పరిస్థితిని తలుచుకొని తనని తాను తిట్టుకుంటూ ఉంటుంది. అదే టైం ఆఫీస్లో విరాజ్ పడి పడి నవ్వుతూ ఉంటాడు. అప్పుడే లోనికి అజయ్ ఎంటర్ అవుతూ అంతలా నవ్వుతున్న విరాజ్ని చూసి, ఒరేయ్ ఏమైంది అంతలా నవ్వుతున్నావు, నాతో చెప్తే నేను కూడా నవ్వుతాను కదా అని అన్నాడు.
విరాజ్ అలా నవ్వుతూనే తన ఫోన్ని ల్యాప్టాప్కి కనెక్ట్ చేసి ఒక వీడియో చూపిస్తాడు. అంతే, అది చూసిన తర్వాత అజయ్ కూడా పడి పడి నవ్వుతూ ఉంటాడు. తన వెనకాలే వచ్చిన శ్రీధర్ కూడా వాళ్ళిద్దరిని చూసి ఏమైంది అని అడిగాడు. అజయ్ లాపి తిప్పి వీడియో చూపించగానే శ్రీధర్ మొదట నవ్వినా కూడా కాసేపటికి సైలెంట్ అయిపోతాడు. విరాజ్ అది గమనించి వీడియో ఆఫ్ చేసి ఫీల్ అవుతున్నావా శ్రీధర్ అని అన్నాడు. విరాజ్ అలా అనేసరికి అప్పటి వరకు నవ్వుతున్న అజయ్ కూడా సైలెంట్ అయిపోయి శ్రీధర్ వైపు చూస్తూ ఉంటాడు. అలాంటిదే విరాజ్, నా వల్లేగా మాన్వి ఇప్పుడు ఇంత టెన్షన్ పడుతుంది. నేను వేసిన ప్లాన్ వల్లే తనకిప్పుడు ఎన్ని కష్టాలు టెన్షన్లు అని బాధగా అన్నాడు శ్రీధర్. అదేం లేదు శ్రీధర్, అసలు నువ్వు తనకి ఒక కొత్త గుర్తింపుని ఇచ్చావు. నువ్వే కనుక ఇలా చేయకపోతే ఈరోజు మాన్వి నా వరకు వచ్చేదే కాదు. తను ఎవరు అనేది తెలియక తెలుసుకోలేక ఇబ్బంది పడుతూ ఆవేదన చెందుతూ ఉండేది. ఒకవేళ గతం తెలుసుకున్న చిట్టి గురించి ఆలోచించి ఇంకా బాధపడుతూ ఉండేది. జీవితంలో ఏం జరిగినా మన మంచికే అని అనుకోవడమే బెటర్ అని శ్రీధర్కి నచ్చ చెప్పాడు విరాజ్. శ్రీధర్ కూడా కాసేపటికి కొంచెం కుదుటపడి, విరాజ్ ఇంతకీ చిట్టి ఏమైపోయి ఉంటుంది? ఆశ్రమంలో వాళ్ళ డీటెయిల్స్ కూడా లేకపోవడం ఏంటి? ఇదంతా చూస్తుంటే ఏదో జరిగినట్టే ఉంది అని తన అనుమానాన్ని వ్యక్తం చేశాడు. నాకు అలానే అనిపిస్తుంది శ్రీధర్, కానీ ఎక్కడి నుండి నరుక్కుంటూ రావాలో అర్థం కావడం లేదు. నందిని అంటే కాల్ వచ్చింది కాబట్టి వెళ్ళింది, మరి మిగిలిన వాళ్ళు కూడా ఆ ప్లేస్కి ఎలా వెళ్ళారు? ఒకవేళ వెళ్ళారా లేకపోతే కిడ్నాప్ ఏమైనా అని విరాజ్ అంటుండగానే క్యాబిన్కి రిసెప్షన్ నుండి కాల్ వస్తుంది. విరాజ్ ఫోన్ లిఫ్ట్ చేసి కనుక్కునేసరికి ఎవరో మిమ్మల్ని కలవడానికి ఒక ఆవిడ వచ్చింది సార్ అని చెప్పారు. విరాజ్ ఆవిడని తన క్యాబిన్కి తీసుకురమ్మని చెప్దామనుకునే లోపే చరణ్ క్యాబిన్లోకి వచ్చి అర్జెంటుగా మాట్లాడాలి అని సైగ చేస్తాడు. చరణ్ని చూడగానే విరాజ్ ఫోన్లో ఆవిడని కాసేపు వెయిటింగ్ రూమ్లో వెయిట్ చేయమని చెప్పండి అని చెప్పి ఫోన్ కట్ చేసి, ఏంటన్నయ్య ఏంటి ఇంత అర్జెంటుగా మాట్లాడాలి అని అన్నాడు అనుకుంటాడు. నందిని కీర్తి బాబీతో ఆడుకుంటూ ఉంటారు హాల్లో కూర్చొని. మేడపై నుండి ఇందు బిందులు ఇది చూసి తట్టుకోలేక వాళ్ళ గదిలోకి వెళ్ళి తలుపు వేసేసుకుంటారు. ఇంతలో కాలింగ్ బెల్ మోగేసరికి పనమ్మాయి ఎవరా అని వెళ్ళి చూద్దామనుకునే లోపే నేను చూస్తానులే అనుకుంటూ కీర్తి వెళ్తుంది. గుమ్మం దగ్గర ఒక అమ్మాయి నిల్చొని లోనికి చూస్తూ ఉంటుంది. ఆమెను చూడగానే ఎవరు కావాలండి అని అడిగింది కీర్తి. విరాజ్ గారు లేరా అండి అని అడిగింది ఆమె. లేరండి, ఆఫీస్కి వెళ్ళారు, ఏమైనా అర్జెంట్ పనుందా అని అనుమానంగా అడిగింది కీర్తి ఆమె వైపు చూస్తూ. పనంటే ఏం లేదండి, నా దగ్గర ఒక డైరీ ఉంది, అది విరాజ్ గారికి ఇచ్చి వెళ్దామని వచ్చాను అని అంటూ తన బ్యాగ్లో నుండి ఒక డైరీ తీసి కీర్తి చేతిలో పెడుతుంది. కీర్తి ఆ డైరీ వైపు చూస్తూ ఎవరి డైరీ అండి ఇది అని అడిగేసరికి ఆమె మాట్లాడుతూ, యాక్చువల్లీ విరాజ్ గారు ఈ డైరీ కోసం చాలా ట్రై చేస్తున్నారండి. మా చెల్లికి డైరీ దొరికింది. ఇన్నాళ్ళు ఇది ఇంట్లో స్టోర్ రూమ్లో పడి ఉండేది. మా చెల్లి తన ఫ్రెండ్ స్వాతి విరాజ్ గారికి ఈ డైరీ ఇస్తాను ఇస్తాను అని చెప్పి తప్పించుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఇదంతా వాళ్ళిద్దరూ ఫోన్లో మాట్లాడుకుంటుంటే విన్నాను. తను లేనప్పుడు తన రూమ్లో ఉన్న ఈ డైరీని తీసి ఆయనకి ఇద్దాం ఇద్దామని తీసుకొచ్చాను, ఆయన వస్తే జాగ్రత్తగా అందచేయండి ఆయనకి అని చెప్పి ఆమె వెళ్ళిపోయింది. కీర్తి సరే అని చెప్పి డైరీ పట్టుకొని లోన్కొచ్చి టేబుల్ మీద డైరీ పెడుతుంటే నందిని తన వైపు చూస్తూ ఎవరొచ్చారు, ఇంతకీ డైరీ ఏంటి అని అంది. ఆమె చెప్పిన స్టోరీ మొత్తం నందినికి చెప్పగానే నందిని ఆశ్చర్యపోతూ డైరీ కోసం విరాజ్ అంత కష్టపడ్డాడు అంటే చాలా ఇంపార్టెంట్ అనుకుంటా అని అంది. హా కావచ్చు, విరాజ్ ఫ్లాట్లో ఉంటాడుగా కొన్ని రోజులు, డ్రైవర్తో చెప్పి అక్కడికే ఇచ్చేయమని చెప్తాను అని అంటూ మాటల్లో పడిపోతారు ఇద్దరు. చెప్పన్నయ్య ఏమైంది, అర్జెంటుగా మాట్లాడాలి అన్నావు అని అన్నాడు విరాజ్ చరణ్ వైపు ప్రశ్నార్థకంగా చూస్తూ. అదే విరాజ్, మా కంపెనీతో ప్రాజెక్ట్ డీల్ చేస్తున్నావుగా, చాలా రోజులు అయిపోయింది, ప్రాజెక్ట్ ఎంతవరకు వచ్చిందా అని మా బాస్ ఫోన్ చేసి అడిగాడు. లాస్ట్ స్టేజ్లో ఉంది అని చెప్పాను. అయితే వాళ్ళ అబ్బాయి హైదరాబాద్లో ఏదో మ్యారేజ్కి అటెండ్ అవుతున్నాడంట, అలానే తనకు ఒకసారి ప్రాజెక్ట్ చెక్ చేస్తాడని అన్నాడు. నేను కూడా మీ ఇష్టం సార్ అని చెప్పాను. వాళ్ళ అబ్బాయి ఇంకో 2 డేస్లో ఇండియా వస్తున్నాడు అని మొత్తం వివరంగా చెప్పాడు చరణ్. విరాజ్ అంతా విని సరే రమ్మనన్నయ్య, ఎలానో ప్రాజెక్టు ఎండింగ్ స్టేజ్లో ఉందిగా, అజయ్ ప్రణవ్ మీ ఇద్దరు ఏర్పాట్లు చూసుకోండి అని ఎదురుగా ఉన్న వాళ్ళ వైపు చూస్తూ అన్నాడు. వాళ్ళు కూడా సరే అని అన్నారు. సరే మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి వెయిటింగ్ రూమ్ వైపు అడుగులు వేస్తూ ఉంటాడు విరాజ్. నైనా మోడల్స్కి ఫోటోషూట్ అవుతూ ఉంటే దగ్గరుండి అన్ని పనులు చూస్తూ ఉంటుంది. ఇంతలో తన ఫోన్కి ఒక వాట్సాప్ మెసేజ్ వస్తుంది. అది చూడగానే షాక్ అయిపోతుంది నైనా. వెంటనే అక్కడి నుండి సీరియస్గా జై రూమ్కి వెళ్తుంది. నైనా తలుపు తెరుచుకొని లోపలికి వస్తుంటే వచ్చేసావా, నువ్వు వస్తావని నాకు తెలుసు, అందుకే నా పిఏని పని మీద బయటికి పంపాను, ఇంతకెలా ఉంది నువ్వు చేసిన మర్డర్ వీడియో అని నవ్వుతూ అన్నాడు జై. నైనా కాసేపు ఆలోచిస్తూ ఇంతకీ నీకేం కావాలి ఇప్పుడు అని మెల్లగా అంది. అది కాదు నాకు కావాల్సింది, you are a good girl, ఎంత బాగా క్యాచ్ చేసేస్తావో అన్నీ అని అంటూ నాయన దగ్గరకు వచ్చి తన బుగ్గ మీద వేలితో తడుతూ నాకు కావాల్సింది నువ్వే, ఒక్క రాత్రి నాతో గడుపు, ఆ తర్వాత ఆ వీడియో డిలీట్ చేసేస్తాను ప్రామిస్ అన్నాడు జై. ఆ మాట వినగానే కోపంగా ఒక చెంప దెబ్బ కొట్టాలి అని అనిపించింది నైనాకి. కానీ ఏం చేస్తుంది, తన పిలక ఇప్పుడు వాడి చేతిలో ఉంది కాబట్టి ఏమనలేక కొంచెం రిలాక్స్ అయ్యి నాకు కొంచెం టైం కావాలి ఆలోచించడానికి అని అంది. It's okay, take your own time, కానీ ఏదైనా సరే తొందరగా తేల్చు, లేకపోతే నా సంగతి తెలుసుగా అని గట్టిగా నవ్వుతాడు జై. నైనా కూడా సరే అనుకుంటూ అక్క నుండి వెళ్ళిపోతుంది. తను ఇలా వెళ్ళిపోగానే జై వెటకారంగా నవ్వుతూ నిన్నంత తేలిగ్గా వదిలేస్తాననుకున్నావే, ఆ విరాజ్ గడికి చెందాలనుకునే దాన్ని దేన్ని కూడా నేను వదిలిపెట్టను అని అనుకుంటూ నైనా వైపు కన్నింగా చూస్తూ ఉంటాడు.
విరాజ్ అక్కడి నుండి నేరుగా వెయిటింగ్ రూమ్ వైపు అడుగులు వేసుకుంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే అక్కడున్న మనిషిని చూసి షాక్ అయిపోతాడు. ఆవిడ మరెవరో కాదు, గత రాత్రి ఆశ్రమంలో తనని దొంగచాటుగా గమనించిన ఆయా. ఆమె ఎందుకు ఇక్కడికి వచ్చింది? నాతో ఏమైనా మాట్లాడాలి అనా ఏంటా అని ఆలోచిస్తున్న విరాజ్ ఆలోచనలకు అడ్డు వేస్తూ నమస్కారం బాబు అని అంది ఆవిడ. విరాజ్ ఆవిడ వైపు చూస్తూ ఏం తెలియనట్టు మీరు అని అనగానే, బాబు నేను మీకు తెలియదు కానీ మీరు నాకు తెలుసు బాబు, నిన్న రాత్రి మీరు మా ఆశ్రమంకి వచ్చారు కదా అని అంది. అవును వచ్చాను, ఇంతకీ మీరెందుకు వచ్చారు, నాతో ఏమైనా పనుందా అని అన్నాడు విరాజ్ ఆమెని కుర్చీలో కూర్చోమని సైగ చేస్తూ. అదే బాబు, నీతో కొంచెం మాట్లాడాలి అని వచ్చాను అని అంది ఆవిడ కొంచెం బాధగా. తన ఫోన్ నుండి అజయ్కి డిస్టర్బ్ చేయొద్దు నన్ను, మిగిలిన వర్క్స్ నువ్వే చేసుకో అని మెసేజ్ పెట్టి ఆవిడ వైపు చూస్తూ చెప్పండి విషయం ఏంటో అని అన్నాడు విరాజ్. నా పేరు నూకాలమ్మ బాబు, నేను ఆశ్రమంలోనే 10 ఏళ్ళుగా పనిచేస్తున్నా. మీరు నాకు తెలుసు కానీ మీ పేరు తెలియదు బాబు, అందుకే ఇన్ని రోజులు మిమ్మల్ని కలవలేకపోయాను. కానీ రాత్రి మా మేడంతో మాట్లాడి వెళ్ళాక మా మేడం చెప్పారు మీ పేరు విరాజ్ అని. మా మేడం అడ్రస్ కనుక్కొని ఇస్తే మిమ్మల్ని కలుద్దామని వచ్చానయ్యా అని అంది ఆవిడ. విరాజ్ అది వింటూనే, ఇంతకీ నేనెలా తెలుసు మీకు, నేనెప్పుడు చూడలేదు కలవలేదే మిమ్మల్ని అని అన్నాడు. అది అది అంటూ ఆవిడ నసుకుతూ ఉంటే, పర్లేదు చెప్పండి మొహమాట పడకుండా అని అన్నాడు విరాజ్. ఆవిడ తన సంచిలో నుండి ఒక ఫోటో తీసి ముందున్న టేబుల్ మీద పెట్టింది. విరాజ్ ఆ ఫోటో తీసుకొని చూడగానే ఒక్కసారి ఫ్రీజ్ అయిపోతాడు. అందులో ఉంది నేను, నా భర్త రాజు, నయన, చిట్టి, ఆ వెనుకున్న పెయింటింగ్స్తో మీ పెయింటింగ్ కూడా ఉంది కదా బాబు, అలానే మీరు నాకు తెలుసు. నయన నాతో ఎప్పుడు మీ గురించి ఏం చెప్పలేదు కానీ ఒంటరిగా ఉన్నప్పుడు మీ బొమ్మ పట్టుకొని కూర్చొనేది అని అంది ఆవిడ. ఆవిడ చెప్తుంది వింటూనే ఫోటోలో నవ్వుతున్న నయన చిట్టీలని బాధగా చూస్తూ ఉంటాడు విరాజ్. బస్టాప్ నుండి ఆ పెద్దాయన నేరుగా వాళ్ళిద్దరినీ అనాథ శరణాలయంకి తీసుకుని వెళ్ళాడు. ఆఫీస్ రూమ్లో వాళ్ళ డీటెయిల్స్ ఎంటర్ చేయించి నూకాలమ్మని పిలిపించి ఇద్దరిని ఆవిడకి అప్పచెప్పి, ఇక నుండి వీళ్ళు కూడా ఇక్కడే ఉంటారు, ఇద్దరికి మేడ మీద ఉన్న గది చూపించు, వాళ్ళు రెడీ అయ్యాక తినడానికి ఏమైనా పెట్టు అని అన్నాడు ఆ పెద్ద ఆయన. నయన చిట్టీలు ఆయన వైపు తిరిగి చేతులు జోడించి దండం పెట్టేసరికి ఆయన వాళ్ళ చేతుల కిందికి దించి నవ్వుతూ, వెళ్ళండమ్మా, ఎప్పుడు తిన్నారో ఏంటో, వెళ్ళి కొంచెం తినండి అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోగానే రండమ్మా అని చెప్పి పైన ఉన్న గదిని చూపించింది నూకాలమ్మ. ఇద్దరూ కొంచెం రెడీ అయ్యాక కింద మెస్లో ఇద్దరికి భోజనం పెట్టించింది. తర్వాత పెట్టి అక్కడ పిల్లలతో ఆడుకుంటూ ఉంటే నూకాలమ్మ నయన పక్కన కూర్చొని మాట్లాడుతూ పిల్లల్ని చూస్తూ ఉంటుంది. మీకెంతమంది ఆంటీ పిల్లలు అని అడిగింది నయన నూకాలమ్మను. మాకు పెళ్ళై 10 ఏళ్ళైనా పిల్లలు పుట్టలేదు తల్లి. నా భర్త ఆటో చేస్తూ ఉంటాడు. మా అత్త మామలు రెండో పెళ్లి చేసుకోమని గొడవ పెడుతున్నారు అని వాళ్ళందరినీ వదిలేసి నన్ను తీసుకొని సిటీకి వచ్చేశాడు. నేను స్కూల్లో వంట మనిషిగా చేస్తూ ఉంటే మా ఆయన ఆటో వేస్తూ బాగానే జీవితాన్ని వెళ్ళదీస్తున్నాం. కానీ ఎక్కడో ఏదో లోటు. ఇంట్లో పిల్లలు లేకపోతే ఆ వెలితి ఎలా ఉంటుందో ఇద్దరం ప్రతిరోజు చూసేవాళ్ళం. అందుకే ఎవరినైనా దత్తత తీసుకుందామని చెప్పి ఇక్కడికి వచ్చాం. కానీ ఇక్కడికి వచ్చి చూశాక పిల్లలు లేక మేమెంత బాధని అనుభవించామో అంతకు పదింతలు తల్లిదండ్రులు లేక పిల్లలు అనుభవించి కనిపించారు. అందుకే నేను నా భర్త డిసైడ్ అయిపోయాం, ఇక్కడే వీళ్ళని చూసుకొని ఉండిపోవాలి అని. వెంటనే పెద్దయిన అడిగేసరికి ఆయన ఆనందంగా ఒప్పుకొని మాకు ఉండటానికి ఒక గదినిచ్చారు. నేను ఇక్కడ వంట చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటా ఉంటే మా ఆయన అనాథ శరణాలయంలో ఏమైనా పనులు ఉంటే చూసుకొని ఖాళీ టైంలో ఆటో వేసుకుంటూ ఉంటాడమ్మా. ఇప్పుడు ఇక్కడ ఉన్న పిల్లలంతా మా పిల్లలే అని అనుకుంటూ అలా బ్రతికేస్తున్నాం అని అంది నూకాలమ్మ. ఆవిడ చెప్పింది విన్నాక నయనాకి ఆ భార్యాభర్తల మీద గౌరవం ఏర్పడింది. వాళ్ళు కూడా నయన మంచితనాన్ని గమనిస్తూ తొందరగానే కలిసిపోయారు. రాజు అయితే నయనాని తన సొంత చెల్లెల్లా చూసుకునేవాడు. అక్కడంతా బాగుంది అని సంబరపడుతూ ఉంటారు ఇద్దరు. చిట్టికి అక్కడే చదువు చెప్తా ఉంటే నయన పెయింటింగ్స్ వేసి అనాథాశ్రమం ముందు అమ్ముతూ ఉంటుంది. రోజులు గడుస్తూ ఉన్నాయి. నయన మాత్రం విరాజ్ని మర్చిపోలేకపోతుంది. ఎంత మర్చిపోదామనుకున్నా తన వల్ల కావడం లేదు. విరాజ్ పెయింటింగ్ ఒకటి గీసుకొని ఒంటరిగా ఉన్నప్పుడు దాన్ని పట్టుకొని బాధపడుతూ ఉండేది. తరువాత నందు అభితో సహా ఏలూరు వెళ్ళిపోవడం, చరణ్ హిమ పెళ్ళవ్వడం, అమెరికా వెళ్ళిపోవడం జరిగిపోయింది. నందిని వెళ్ళిపోయిన తర్వాత నాయన రోజు తన పెయింటింగ్స్ వేసి ఆ వచ్చే డబ్బుల్లో కొద్దిగా ఆశ్రమంకిచ్చి మిగిలినవి చిట్టి కోసం దాచేది. తనకంటూ ఇక ఒక జీవితం ఉంది అని మర్చిపోయింది పూర్తిగా. ఒకరోజు ఆశ్రమంకి డొనేషన్ ఇవ్వడానికి వచ్చిన ఒక అతను బయట పెయింటింగ్స్ చూసి చాలా బాగున్నాయి, ఎవరు గీశారు అని కనుక్కుంటే నాయన గురించి తెలిసి ఆశ్చర్యపోయాడు. తనకి ఒక గిఫ్ట్ షాప్ ఉంది, మంచి పెయింటింగ్స్ వేస్తే సేల్స్ అయితే బాగా డబ్బులు వస్తాయి, తనకి కూడా లాభం అని చెప్పి పెద్ద ఆయనతో మాట్లాడాడు. ఆయన కూడా నాయన భవిష్యత్తు గురించి ఆలోచించి నాయనతో మాట్లాడి ఆ షాప్లో పనిచేయమని సలహా ఇస్తారు. నాయన కూడా సంతోషంగా ఒప్పుకుంటుంది. రోజూ రాజు తన ఆటోలో నాయనని షాప్లో దించి మళ్ళీ సాయంత్రం ఆశ్రమంకి తీసుకొచ్చేవాడు. నాయన అక్కడికి వచ్చిన వాళ్ళు అడిగినట్టు వాళ్ళు నచ్చినట్టు ఫాస్ట్గా పెయింటింగ్ వేస్తూ ఉండేది. అందరూ ఆమె టాలెంట్ని చూసి తెగ ముచ్చటపడి ఎప్పుడూ ఆ షాప్కి వచ్చేవారు. అలా కొన్ని రోజులు గడిచాయి. నాయన వచ్చిన డబ్బులన్నీ బ్యాంకులో దాచేది చిట్టి కోసమని. ఎంత వద్దనుకున్నా కూడా విరాజ్ మాటి మాటికి గుర్తొస్తూనే ఉండేవాడు నాయనకి. అప్పుడప్పుడు ఏడ్చేది కూడా. ఒకరోజు చిట్టి తన అక్క బాధ చూడలేక ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే నూకాలమ్మ వచ్చి పక్కన కూర్చొని ఏమైంది, ఎందుకు అలా ఉన్నావని అంది. మా అక్క బాధపడుతుంది, నాకు నచ్చలేదు అలా తను బాధపడటం అని అంది చిట్టి.
నూకాలమ్మ కూడా చాలాసార్లు గమనించి విషయం అర్థమైనా కానీ తను అడగకూడదు అలాంటి విషయాలు అని కామ్గా ఉండిపోయింది. కాసేపు ఇద్దరు మౌనంగా కూర్చున్నాక మీ అక్క చాలా చక్కగా ఉంటుంది, మంచి మనసున్న మనిషి, ఎవరికైనా ఇట్టే నచ్చుతుంది అని అంది నూకాలమ్మ. కానీ నచ్చాల్సిన వాళ్ళకే నచ్చలేదు కదా, కళ్ళు లేవని కనికరం చూపిస్తారు తప్ప తన మనసుని అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు లేరు అని అంది చిట్టి. చిట్టి చెప్పింది విన్నాక అది నిజమే, మీ అక్కకే కానీ కళ్ళు ఉండి ఉంటే అందరూ మీ అక్కని నేను పెళ్లి చేసుకుంటా అంటే నేను చేసుకుంటా అని ఎగబడి చేసుకునేవారు, కానీ ఏం చేస్తాం, అదేగా విధి అంటే అని నూకాలు అంటుందో లేదో చిట్టి అక్క నుండి పరిగెత్తుకుంటూ పెద్దాయన ఉన్న గదికి వెళ్తుంది. చిట్టి రాకని గమనించిన పెద్దాయన, రా చిట్టి, ఏమైంది ఇలా వచ్చావని అడిగాడు ఆప్యాయంగా. పెద్దయ్య, మా అక్కకి కళ్ళు రావాలి పెద్దయ్య, కావాలంటే నా కళ్ళు ఇచ్చేస్తాను, మా అక్కకి పెట్టించు పెద్దయ్య, మా అక్కకి కళ్ళు వస్తే తను ప్రేమించిన మనిషిని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉంటుంది అని పెద్దయ్య చెయ్యి పట్టుకొని నవ్వుతూ అంది చిట్టి. ఆ చిన్నపిల్ల మాటలు విన్నాక ఆయన మనసు ఎంతో బాధపడింది. నిజానికి ఆయన కూడా నాయనకి కళ్ళు రావాలని డాక్టర్తో మాట్లాడి ఆపరేషన్ గురించి మాట్లాడారు. కానీ 5 లక్షలు అని చెప్పేసరికి వెనకడుగు వేసేశారు. ఇప్పుడు నాయన దగ్గర కొద్దిగా డబ్బులు కూడా ఉన్నాయి. పెద్దాయన మిగిలిన డబ్బులు నేను సర్దుతాను అంటే నాయన వద్దు అని చెప్పేసింది. తనకి ఇలానే బాగుంది, దయచేసి డబ్బులు వృధా చేయొద్దు నా కోసం అని చెప్పి వెళ్ళిపోయింది నాయన. చిట్టి అలా అనేసరికి ఆయన ఆలోచనల నుండి బయటకు వస్తూ చిట్టి అయితే నాయనాని ఒప్పిస్తుంది అని గ్రహించి, నీ కళ్ళు ఏం అవసరం లేదు, కానీ మీ అక్కకి కళ్ళు వచ్చే ఏర్పాట్లు నేను చేయిస్తాను, మరి మీ అక్కను ఒప్పిస్తావా అని అన్నారు పెద్దయ్య. చిట్టి నవ్వుతూ, హో తప్పకుండా ఒప్పిస్తాను, నేను చెప్తే మా అక్క తప్పకుండా ఒప్పుకుంటుంది అని అంటూ పరిగెడుతూ అక్క నుండి వెళ్ళిపోతుంది చిట్టి. మొదట్లో నాయన ఒప్పుకోలేదు, కానీ చిట్టి అన్నం తినడం మానేసరికి ఇక చిట్టి మాట వినదు అని గ్రహించి సరే అంటుంది. పెద్దయ్య ఆ మాటకి చాలా సంతోషించి ఆపరేషన్కి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసేశారు. ఇంకో 3 రోజుల్లో ఆపరేషన్ తర్వాత తన అక్కకి కళ్ళొచ్చేస్తాయని తెలిసి తెగ సంబరపడిపోయేది చిట్టి. నూకాలమ్మ ఇప్పుడు వెళ్ళడం అవసరమా, మా అక్కకి ఆపరేషన్ చేస్తున్నారుగా, తనకి కళ్ళొచ్చాక నువ్వు ఊరు వెళ్ళొచ్చుగా అని బాధగా అంది చిట్టి. ఏం చేయను చిట్టి, మా అమ్మకి ఒంట్లో బాగాలేదంట, అలా వదిలేయలేనుగా, నేను ఇలా వెళ్ళి మళ్ళీ తొందరగా వచ్చేస్తానుగా, నువ్వేం బాధపడకు అని చెప్పి నూకాలమ్మ వాళ్ళ ఊరు వెళ్ళే బస్ ఎక్కి ఊరు వెళ్ళిపోతుంది. ఆపరేషన్ జరిగే ముందు రోజు రాజు చిట్టి నయన బ్యాంకుకు వెళ్ళి డబ్బులు డ్రా చేసుకొని తిరిగి ఇంటికి వెళ్ళిపోదామని అనుకుంటారు. మధ్యలో చిట్టి ఐస్ క్రీమ్ కావాలి అంటే షాప్లో ఐస్ క్రీమ్ తింటుంటే అప్పుడే నూకాలమ్మ ఫోన్ చేస్తే ముగ్గురు నవ్వుకుంటూ మాట్లాడేసి ఫోన్ పెట్టేస్తారు. అదే మాట్లాడడం వాళ్ళతో నూకాలమ్మ ఆఖరిసారిగా. 10 రోజుల తర్వాత తను తిరిగి వచ్చేసరికి తన భర్త యాక్సిడెంట్ చేసి ఒకరిని చంపేశాడు అని జైల్లో ఉంచారు అని తెలిసి ఏడుస్తూ జైలుకి వెళ్తుంది నూకాలు. కానీ రాజు ఎవరిని కలవను అని చెప్పేసరికి బాధపడుతూ అక్కడి నుండి ఆశ్రమంకి వచ్చేస్తుంది. చిట్టి నయనాల గురించి అక్కడ ఎవరిని అడిగినా తెలీదు అని చెప్పేవారు. అంత అయోమయంగా ఉండేది నూకాలమ్మకి. పెద్దయ్య కూడా సరిగ్గా మాట్లాడేవారు కాదు. ఆయన అడిగినా కూడా సమాధానం లేదు. అలా కొన్ని రోజుల తర్వాత ఆయన కూడా హార్ట్అటాక్ వచ్చి చనిపోయారు.
ఆవిడ అలా గతం చెప్తూ నోటికి చీర చెంగు అడ్డం పెట్టుకొని బోరున ఏడుస్తూ ఉంటుంది. విరాజ్ అంతా విని ఫోటో ఉన్న నాయన చిట్టీలని చేత్తో తడుముతూ ఉంటాడు బాధగా. ఆవిడ ఏడుస్తూ ఉంటే ఊరుకోమని చెప్పి పక్కనే ఉన్న మంచినీళ్ళు అందిస్తాడు. ఆవిడ అవి తాగి కొంచెం కుదుట పడ్డాక ఇంతకీ మీ ఆయన ఎందుకు మిమ్మల్ని కూడా కలవను అని అంటున్నాడు అని అడిగాడు విరాజ్. ఏమో బాబు నాకు తెలీదు, నేనంటే మా ఆయనకి ప్రాణం, అలాంటిది నాతో కూడా మాట్లాడను అని అంటుంటే గుండె పగిలిపోయింది బాబు. అసలు ఏమైందో తెలియదు. అందరూ నాయనకి కళ్ళొస్తే సంతోషంగా ఉంటాము అని అనుకున్నాం, కానీ ఏం జరిగిందో ఏంటో తెలియడం లేదు. ఐస్ క్రీమ్ తిన్నాక ఆశ్రమంకి వెళ్ళిపోతామని అన్నారు, మరి ఏమైందో ఏమో. ఆ రోజు నుండి ఫోన్ లేదు, ఆపరేషన్ బిజీలో ఉన్నాడు అనుకొని నేను కూడా ఏమనలేదు. కానీ తిరిగి వచ్చేసరికి ఇలా జరిగింది. ఎవరిని అడగాలో తెలీదు, ఏం చెయ్యాలో తెలియక నాలో నేనే కుమిలిపోయేదాన్ని. నిన్న మిమ్మల్ని ఆశ్రమంలో చూశాక నా ప్రాణం లేచొచ్చింది బాబు. మీరు సహాయం చేస్తారు అని అనిపించి మీ దగ్గరకు వచ్చాను. అసలు నా భర్తతో ఒక్కసారి మాట్లాడే అవకాశం కల్పించండి బాబు అని విరాజ్ చేతులు పట్టుకొని బ్రతిమలాడసాగింది ఆమె. ఆవిడ బాధ చూసి నేను చూసుకుంటాను, తొందరలోనే కలుసుకునే ఏర్పాట్లు చేస్తాను, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి ఆవిడని పంపించి అలానే కుర్చీలో వెనక్కి జారబడి ఆలోచిస్తూ ఉంటాడు, అసలు ఏం జరిగింది ఆ రోజు అని. నందిని కీర్తి బాబీకి డైపర్ మార్చుదామని మేడపైకి వెళ్ళిపోతారు. అప్పుడే అక్కడికి వచ్చిన సుమా గారి బుక్ ఎవరిదా అని ఆలోచిస్తూ ఓపెన్ చేసి కొంచెం చదివి అలా విరాజ్ గురించి ఉండేసరికి కంటిన్యూ చేస్తారు. డైరీ అంతా చదవడం పూర్తయిపోగానే సుమా గారు ఆ డైరీని అక్కడే టేబుల్ మీద పెట్టేసి కిచెన్లోకి వెళ్ళిపోతారు. కాసేపటికి కీర్తి కిందికి వచ్చి ఆ డైరీని ఒక బ్యాగ్లో పెట్టి బయట ఉన్న డ్రైవర్కి తన ఫ్లాట్ అడ్రస్ చెప్పి ఇచ్చి రమ్మంటుంది. డ్రైవర్ కూడా సరే అని చెప్పి నేరుగా ఫ్లాట్ చేరుకుంటాడు. కాలింగ్ బెల్ మోగేసరికి మాన్వి మళ్ళీ తుల్లి పడుతుంది. మళ్ళీ ఎవరొచ్చారా బాబు అనుకుంటూ భయపడుతూనే డోర్ ఓపెన్ చేసి డ్రైవర్ని చూసేసరికి కొంచెం కుదుట పడుతుంది. కీర్తి అమ్మగారు బ్యాగ్ ఇక్కడ ఇచ్చేయమని చెప్పారమ్మా, అందుకే ఇవ్వడానికి వచ్చాను అని చెప్పి బ్యాగ్ ఇచ్చేసి వెళ్ళిపోతాడు డ్రైవర్. కీర్తి ఇమ్మందా, ఏముంది బ్యాగ్లో అని చెప్పి ఓపెన్ చేసేసరికి అందులో డైరీ కనిపిస్తుంది. హో, కీర్తి డైరీనా, నా డైరీ చదివిందిగా, ఇప్పుడు దాని డైరీ కూడా చదువుదామని చెప్పి ఓపెన్ చేస్తుండగా పక్కింటి ఆవిడ పిలిచేసరికి సోఫాలో డైరీ పెట్టేసి వెళ్ళిపోతుంది మాన్వి. విరాజ్ ఆఫీస్ నుండి ఫ్లాట్ చేరుకుంటుండగానే కీర్తి ఫోన్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి హా చెప్పు కీర్తి అని అన్నాడు విరాజ్. కీర్తి విషయం అంతా చెప్పి డైరీ ఆల్రెడీ ఇంటికి పంపించాను అని విషయం చెప్పగానే సడన్గా బ్రేక్ వేస్తాడు విరాజ్. ఏమన్నావు కీర్తి, ఇంటికి పంపావా, ఎప్పుడు పంపావని కంగారుగా అడిగేసరికి ఒక గంట అవుతుంది విరాజ్ ఏ అని అంది కీర్తి. My God, ఆ డైరీ మాన్వి కానీ చదివిందే అనుకో కొంప కొల్లేరైపోతుంది అని అంటూ ఫోన్ కట్ చేసి ఆగ మేఘాల మీద కార్ని పార్కింగ్ చేసి ఫ్లాట్ వైపు పరుగు పెడతాడు. ఇంతకీ ఆ డైరీలో ఏముంది, చిట్టి నయనాలకి చిట్టికి ఏం జరిగి ఉంటుంది, ఇదంతా తెలియాలి అంటే మనం నెక్స్ట్ ఎపిసోడ్ చూడాల్సిందే. అండ్ స్టోరీ నచ్చితే లైక్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Thank you.